ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
బంగారం ప్రియులకు బిగ్ అప్డేట్ ఇది. ఇప్పటికే ఆకాశం ఎద్దగా దూసుకుపోతున్నటువంటి పసిడి ధరలకు ఒక్కసారిగా బ్రేకులు పడబోతున్నాయా? 2 లక్షల మార్కును తాకుతుందనుకున్నటువంటి తులం బంగారం ధర ఇప్పుడు రివర్స్ గేర్లో లక్ష లోపు అంటే 90,000 వరకు చేరుకునేటువంటి అవకాశం ఉందా? రష్యా తీసుకునేబోయే ఒకే ఒక్క నిర్ణయం ప్రపంచ మార్కెట్ని ఇప్పుడు తలకిందులు చేయబోతుందా? సామాన్యుడికి మళ్ళీ పసిడి అందుబాటులోకి రావడం నిజంగానే జరగొచ్చా అంటే అవుననే సమాధానం చెబుతున్నారు మార్కెట్ విశ్లేషకులు. అంతర్జాతీయ వాణిజ్య లావాదేవీల కోసం రష్యా మళ్ళీ అమెరికా డాలర్ల వైపు చూస్తుందన్న వార్తలు పసిడి మార్కెట్లో పెను మార్పులకు కారణమవుతున్నాయని భావిస్తున్నారు. గత నెలలో బంగారం ధరలు చుక్కలు చూపించాయి. 10 గ్రాముల మేలిమి బంగారం ధర ఏకంగా 1,80,779 వద్ద ఆల్ టైమ్ రికార్డును సృష్టించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇన్వెస్టర్లందరూ కూడా విస్మయానికి గురయ్యారు ఆ టైంలో. ఇక 2 లక్షల తర్వాయి అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే కేవలం కొన్ని వారాల వ్యవధిలోనే ధరలు భారీగా కరెక్షన్ మొదలైంది. ప్రస్తుతం ఇది 1,56,200 స్థాయికి అటు ఇటుగా పడిపోయింది. అంటే ఇప్పటికీ తులం బంగారం పైన సుమారు 25,000 వరకు తగ్గింది. ఈ వేగవంతమైనటువంటి పతనం చూస్తుంటే ధరలు మరింత భారీగా తగ్గేటువంటి సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రముఖ గ్లోబల్ స్ట్రాటజిస్ట్ అమిత్ గోయల్ ఆయన చేసినటువంటి అంచనా ప్రకారం చూస్తే రష్యా అమెరికా మధ్య ఆర్థిక ఒప్పందం కుదిరితే రాబోయే రోజులలో మార్కెట్ చిత్రం పూర్తిగా మారబోతుందట. వచ్చే ఏడాది చివరి నాటికి దేశీయ మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర చూడండి 90,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల మధ్య, అంటే లక్ష కంటే తక్కువగా పడిపోయేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది అని ఆయన చెప్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ప్రస్తుతం $5,000 వద్ద ఉన్నటువంటి ఔన్స్ బంగారం ధర ఏకంగా $3,000 మార్కుకు పడిపోవచ్చని కూడా మార్కెట్ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. ఇక ఒకవేళ రష్యా గనక డాలర్ సెంటిమెంట్కు అధికారికంగా అంగీకరిస్తే, ఇప్పటివరకు ఎలాంటి డిసిజన్ తీసుకోలే, బట్ అక్కడ వార్తా కథనాల ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే రష్యా డాలర్ వైపు అడుగులు వేస్తుందని. అది పసిడిపైన పెట్టుబడుల విరమణకు దారితీస్తుంది ఆ రకమైన నిర్ణయం తీసుకుంటే. ముందుగా గోల్డ్ ఈటీఎఫ్లలో భారీ అమ్మకాలు మొదలవుతాయి. ఇప్పటి వరకు సురక్షిత సాధనంగా భావించి బంగారంలో నిల్వ చేసిన ఇన్వెస్టర్లు మళ్ళీ డాలర్ లేదా అమెరికా బాండ్ల వైపు మొగ్గు చూపుతారు. ఫలితంగా బంగారంపై విక్రయ ఒత్తిడి పెరిగి ధరలు కుప్పకూలడం ఖాయమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ప్రపంచ పసిడి నిల్వలలో దాదాపు 20% వాటా ఒక బ్రిక్స్ దేశాల వద్దే ఉన్నాయి. అంతర్జాతీయ పసిడి ఉత్పత్తిలో ఈ దేశాల వాటా 50% పైమాటే. ఇప్పటి వరకు డాలర్కు ప్రత్యామ్నాయంగా బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తూ ధరల పెరుగుదలకు కారణమైన కేంద్ర బ్యాంకులు రష్యా నిర్ణయంతో తమ వ్యూహాన్ని మార్చుకోవచ్చు. ఒకవేళ ఈ బ్యాంకులు బంగారం కొనుగోలు ఆపేస్తే మార్కెట్లో ధరల పతనం ఊహించని వేగంతో జరుగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చే జూన్ కల్లా రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాలని పట్టుదలతో ఉన్నారు. రష్యా చమురు కొనకుండా భారత్ సహా పలు దేశాలపై అమెరికా విధిస్తున్న భారీ సుంకాల వల్ల రష్యా కూడా ఆర్థికంగా దారికి వస్తున్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికాతో వాణిజ్య సంబంధాలు పునరుద్ధరించుకోవడానికి డాలర్లలో వాణిజ్యం చేయడానికి రష్యా సన్నాహాలు చేస్తుందని బ్లూంబర్గ్ వంటి అంతర్జాతీయ వార్తా సంస్థలు తాజాగా పేర్కొంటున్నాయి. మొత్తానికి బంగారు భవిష్యత్తు ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ తీసుకోబోయే నిర్ణయంపైనే ఆధారపడి ఉంది. రష్యా ప్రభుత్వం దీనిపై ఇంకా అధికారిక ముద్ర వేయలేదు. పైగా రష్యా సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ ఈ వార్తలను ప్రాథమికంగా తోసిపుచ్చారు, ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కానీ బ్లూంబర్గ్ కథనం ఇప్పటికే మార్కెట్ను పతనానికి సిద్ధం చేసింది. ఒకవేళ యుద్ధం ఆగి రష్యా డాలర్ వైపు మొగ్గు చూపితే మాత్రం సామాన్యులకు మళ్ళీ తక్కువ ధరకే తులం బంగారం దొరికేటువంటి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు.